Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో chest thirty six, waist thirty. Okay, arm hole తెలియదు. ఓకేనా? ఆర్మ్ హోల్ మనకి థర్టీ సిక్స్ ఆర్మ్ హోల్ మనకు తెలియదు, నేను చెప్తాను ఆర్మ్ హోల్ ఎలా చూడాలి అసలు ఏంటనే చెప్తాను.
ఇక్కడ థర్టీ సిక్స్ పెడుతుంది.
ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇది మన సబ్స్క్రైబర్ కూడా అడిగారండి. కాకపోతే ఏంటంటే ఏ ఎంత సైజు అనేది ఏంటనేది చెప్పలేదు. ఇప్పుడు ఇది ఏంటంటే మనకి మెయిన్ ఎక్కువ సైజెస్ థర్టీ సిక్స్ మీదే ఉంటాయి. Thirty six, thirty eight, thirty four ఈ మూడింటిని కవర్ చేసుకుంటూ కొంచెం మీకు చెప్తాను. ఓకేనా? లెంత్ పద్నాలుగున్నర బాగుంటుంది ఈ సైజుకి. పద్నాలుగు కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. మీకు బాడీ లెంత్ ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. పద్నాలుగున్నరకి ఒక వన్ ఇంచ్ యాడ్ చేయండి, పదిహేనున్నర మార్క్ చేయండి.
పదిహేనున్నర.
ఇప్పుడు మీకు తెలియాల్సింది ఏంటంటే కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్ మార్క్ చేయండి. ఓకేనా? సేమ్ మెజర్మెంట్స్ మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఈ సైజుకి నార్మల్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమంటే మనం ఏం చేయాలి? మనకు షోల్డర్ తెలియాలి, తెలియదు. మామూలు బ్లౌజ్ ఇచ్చి షోల్డర్ తెలియదు, కస్టమర్ అన్న ఉండాలి, ఎవరొకరు ఉంటే ఫుల్ షోల్డర్ తీసుకుంటాం. షోల్డర్ తీసుకునేటప్పుడు ఈ జాయింట్ దగ్గర నుంచి ఈ జాయింట్కి తీసుకోవాలి.
కొలతలు
ఓకే, ఉంటే తీసుకుంటాం. ఎంత కొంత వచ్చింది, పద్నాలుగు పదిహేను వచ్చింది, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు లేరు, నార్మల్ బ్లౌజ్ ఇచ్చారు, waist thirty, chest thirty six. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దీన్ని వేస్ట్ సైజ్ ఉంది కదా, వేస్ట్ సైజుని ఫోర్ పార్ట్స్ చేయండి. అంటే seven and half divided by four అంటే సెవెన్ అండ్ హాఫ్. ఇది షోల్డర్ పెట్టేసేయండి. ఓకేనా? కస్టమర్ వాళ్ళు లేరు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేరు, మన దగ్గర బ్లౌజే ఉంది, నార్మల్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ కుట్టమన్నారు. కుట్టమంటే ఏం చేయాలి?
seven and half
seven and half పెట్టాం కదా, ఇక్కడ కూడా సెవెన్ అండ్ హాఫ్ పెట్టండి, ఆమ్ డౌన్ కూడా. ఓకేనా? అయితే సెవెన్ అండ్ హాఫ్ పెట్టేసి ఇప్పుడు ఈ లైన్ చెస్ట్ లైన్, మీకు ఎప్పుడు చెప్పేదే చెస్ట్ లైన్ ఈ లైన్ అని. ఆమ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఓకేనా? ఇక్కడ chest line, chest thirty six అంటే బోట్ నెక్ బ్లౌజ్ అయినా, కాలర్ బ్లౌజ్ అయినా, హై నెక్ బ్లౌజ్ అయినా రెండు ఇంచులు యాడ్ చేయాలి చెస్ట్ పార్ట్కి. అంటే ఇప్పుడు chest ఈ ప్లేస్లో థర్టీ ఎయిట్ వస్తుంది.
thirty eight
థర్టీ ఎయిట్ అంటే వన్ పార్ట్ ఎంత, డివైడెడ్ బై ఫోర్ అంటే nine and half.
four
ఓకేనా? నైన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. గుర్తుపెట్టుకోండి, లూజ్ ఉండాలి. ఇప్పుడు ఇలా లూజ్ లేకపోతే మనకి కంఫర్ట్గా ఉండదు. మనం ఇలా ముందుకున్న పట్టేసినట్టు ఉంటుంది, పట్టేసినట్టు ఉంటుంది.
shoulder పట్టేసినట్టు ఉంటుంది.
ఇలా ఫ్రీగా ఉండాలంటే మనకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఇవన్నీ గుర్తుండాలి, మామూలు పెట్టినట్టు పెడితే కుదరదు అనమాట. ఇప్పుడు ఈ షోల్డర్ సెవెన్ అండ్ హాఫ్ పెట్టాం కదా, చెస్ట్ లైన్లో కూడా సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఓకేనా? సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేసేసి ఇక్కడ ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా రౌండ్ తీసేయండి. దీనికి టచ్ అవ్వాలి, దీనికి టచ్ అవ్వాలి, ఇది ఇట్లా పెట్టండి. లేదు అంటే ఒక వన్ ఇంచ్ చూడండి. ఓకే, ఇప్పుడు ఆర్మ్ హోల్ మాత్రం మీకు ఎప్పుడు చెప్పే ఫార్ములాని చూడండి, ఇక్కడ ఫార్ములా చెప్తాను. చెస్ట్ థర్టీ సిక్స్ అంటే ఆర్మ్ హోల్ ఎంత మనకు తెలియదు అని చెప్పాను కదా. ఆర్మ్ హోల్ తెలియాలంటే thirty six divided by four అంటే nine. Nine minus one is equal to eight.
Eight
Arm hole eight. ఓకేనా? ఆర్మ్ హోల్ ఎయిట్ వచ్చిందా లేదో చూడాలి. ఇప్పుడు చూడండి, ఎయిట్ వచ్చిందా లేదో చూద్దాం.
ఓకే, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, వెరీ గుడ్. రావాలి, ఎందుకో చెప్తాను. బోట్ నెక్ బ్లౌజ్ అయినా కాలర్ హై నెక్ బ్లౌజులు అయినా కానీ షోల్డర్ ఇక్కడ స్లోప్ ఉంటుంది అనమాట. మనము ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు మీకు చూడండి ఎయిట్ అండ్ హాఫ్ ఎందుకు వచ్చింది, ఎయిటే వస్తుంది చెప్తాను చూడండి. ఇప్పుడు షోల్డర్కి నాకు రెండు ఇంచులు కావాలి. ఓకే, ముందు ఎంత కావాలి, కస్టమర్ ఎంత వేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. కొంతమంది ఏంటంటే ఎక్కువ పెట్టేస్తే షోల్డర్ కమ్మేస్తుంది అని చెప్పి ఇట్లా ముందుకు వచ్చేస్తుంది కదా, బాడీని కమ్మేసిద్ది.
హ్మ్.
అలా హ్యాపీగా ఫీల్ అవ్వరు అనమాట. కొంచెం ఈ పార్ట్ కనిపించాలి. ఇక్కడ కనిపిస్తే ప్రాబ్లం ఏముంది, ప్రాబ్లం లేదు కదా.
ఆ!
ఇప్పుడు నాకు రెండు ఇంచులు షోల్డర్ పట్టి కావాలి, హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేయడానికి కావాలి. ఓకేనా, అండ్ రెండున్నర.
హ్మ్. రెండున్నర.
నేను ఇక్కడ పైపింగ్ వేస్తాను కాబట్టి ఒక పావు ఇంచు పోద్ది, అంటే నాకు పావు దక్కు మూడు ఇంచులు తీసేస్తున్నాను.
హ్మ్.
ఓకేనా, పావు దక్కు మూడు ఇంచులు ఇట్లా మార్క్ చేసేసుకుని ఎంత కావాలో మార్క్ చేసుకుని, మామూలుగా అయితే మామూలు బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ తీసుకుని తర్వాత షోల్డర్ తీసుకుంటాం.
ఆ!
దీనికి రివర్స్ అనమాట. ముందు షోల్డర్ పట్టి ఎంత కావాలో చూసుకుని అంత తీసుకుని మిగతాది మొత్తం నెక్ పార్ట్ తీసుకుంటాం. ఓకేనా, ఇప్పుడు చూడండి దీన్ని ఎలా డ్రా చేయాలి, హాఫ్ ఇంచ్. ఓకేనా, చూడండి ఈ పార్ట్ తీసేస్తాం, క్రాస్గా రావాలి. ఓకే, ఇప్పుడు ఎయిట్ వచ్చిందా లేదో చెక్ చేసుకుందాం.
హ్మ్.
ఓకేనా, ఎయిట్ వచ్చింది, వెరీ గుడ్.
హ్మ్. కరెక్టే.
అది కంగారు పడ అవసరం లేదు. ఇట్లా స్లోప్ రావాలన్నమాట. మనం జాయింట్ చేసినప్పుడు స్లోప్గా రావాలి, అప్పుడు మన బోట్ నెక్ కనిపించడం కూడా అందంగా కనిపించింది.
హ్మ్.
ఓకే, ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ నెక్ తీసుకుందాం. నెక్కి మూడు లేదా మూడున్నర, పైకి ఉందనుకో మూడు పెట్టుకోవచ్చు. కొంచెం పైకి థ్రెడ్స్ ఇక్కడ వస్తాయి మనం బ్యాక్ కట్టుకోవడానికి.
హ్మ్.
థ్రెడ్ అయితే థ్రెడ్, బటన్ అయితే బటన్, మీ ఇష్టం వచ్చింది మీరు పెట్టుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు మూ నేను మూడున్నర పెడుతున్నాను. ఓకే, మూడున్నర పెట్టేసి ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా, ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత చూడండి, ఒక లైన్ డ్రా చేసిన తర్వాత మనకి ఎప్పుడు చెప్పేది నెక్ విడ్త్, మనకి ఈ ప్లేస్లో ఎంత కావాలో తెలిస్తే ఒక ఐడియా ఉంటుంది.
ఫోర్. హ్మ్.
ఒక నాకు నాలుగున్నర కావాలి. నాలుగున్నర అంటే కింద ఒక హాఫ్ ఇంచ్ పైన పావు ఇంచు పైపింగ్ వేస్తాం కదా, అంటే ఐదు పావు మార్క్ చేయండి.
ఐదు పావు.
ఓకే, ఇవన్నీ జాగ్రత్తగా చూడాలి. ఒక లైన్ డ్రా చేయి. నీకు డౌట్ వస్తుంది కదా, వేసుకోగలము అంటే బ్రాడ్గా పెట్టేసుకోవచ్చు. నేను వేసుకోలేను అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వేసుకోలేను అనుకో, ఒక్క స్కేల్ వారా ఇలా ఉందా, నేను ఇలా కాకుండా ఇలా పెట్టాను చూడండి.
హుహు.
ఇలా పెట్టేసి ఇక్కడ డ్రాప్, డ్రాప్ అయితే డ్రాప్, మీరు ఏదైతే అది మార్క్ చేసేయండి. ఓకేనా, ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇది ఒకవేళ డైమండ్ ఇట్లా ఏది బాక్స్ ఏదైతే అది మీరు దీంట్లోనే తీసుకోవాలి.
హుహు. హ్మ్.
బ్రాడ్గా వేసుకోగలనంటే ఇట్లా వెళ్ళి రండి, ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మీరు డ్రాప్ తీసారా?
డ్రాప్ తీసాను, బ్యాక్ బోట్ డ్రాప్.
హ్మ్.
బోట్ అంటే చూడండి ఇది ఇలా ఉండాలి, స్కేల్ ఇలా పెట్టేసి దీనికి ఇలా టచ్ అవ్వాలి. ఓకేనా, ఇది ఇప్పుడు మనం పైపింగ్ వేస్తాం కదా ఈ పార్ట్, ఇక్కడ పైపింగ్ వస్తుంది, ఇలా వస్తుంది. ఇక్కడ బటన్ అయితే బటను, మీరు థ్రెడ్ అయితే థ్రెడ్, ఏది పెట్టుకుంటా మీ ఇష్టం. ఓకే, ఇట్లా అనమాట బ్యాక్ బోట్.
ఓకేనా? ఇది ఇప్పుడు వేస్ట్ సైజ్ ఎంత? థర్టీ. వేస్ట్ సైజులో ఏ మార్పు ఉండదు, వేస్ట్ అలాగే ఉంటుంది. చెస్ట్ పార్ట్లోనే మనకు పట్టేయకుండా ఇక్కడ లాగేయకుండా మనం ఏంటంటే ముడుచుకున్నప్పుడు ఇట్లా ముందుకన్నా అనుకో ఇట్లా పట్టేస్తూ ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే రెండు ఇంచులు లూజ్ పెట్టాలి.
హ్మ్.
మళ్ళీ చంక రౌండ్ మారదు, చంక రౌండ్ చంక రౌండే ఎనిమిది ఎంత అవుతుందో అంతే.
ఎనిమిది.
ఇప్పుడు వేస్ట్ ఎంత? థర్టీ అంటున్నాం కదా, వన్ పార్ట్ ఎంత? సెవెన్ అండ్ హాఫ్. ఓకేనా? Seven and half one inch dots, one and half ఖర్చు కామన్, ఇది కామన్ చూడండి.
One and half inch ఖర్చు.
ఓకే, ఇది అయిపోయింది. బ్యాక్ డాట్స్ కూడా మనం మామూలు బ్లౌజ్కి ఎలా వేస్తామో యాజ్ టీజ్గా అలాగే వేయాలి. ఇప్పుడు ఎలా ఉందో మార్క్ చేసేసుకుని ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని మనం నాలుగు ఇంచులు అయితే నాలుగు ఇంచులు ఎంత వేస్తున్నామో అంత హాఫ్ ఇంచ్కి సైడ్ వన్ ఇంచ్ ఉంచాం కాబట్టి హాఫ్ ఇంచ్ స్టిచ్ చేసేయాలి. ఓకేనా? ఇలా వేయాలి డాట్స్. సేమ్ ప్రొసీజర్, మామూలు బ్లౌజ్ అయినా దీనికైనా dots same.
Half inch half inch.
Half inch వేయాలి పట్టుకుని. ఓకే, వన్ ఇంచ్ వదిలాం కదా, వన్ ఇంచ్ స్టిచ్ చేయాలి. హాఫ్ హాఫ్ స్టిచ్ చేసామనుకో వన్ అయిపోతుంది కదా.
హ్మ్.
ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు ఒకవేళ బ్యాక్ ఓపెన్ అనుకో, ఇది బ్యాక్ ఓపెన్ అనుకోండి, మీరు చేయాల్సింది ఏంటంటే బ్యాక్ ఓపెన్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఓకేనా? ఇట్లా చూడండి, ఇట్లా పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచండి బ్యాక్ ఓపెన్ అయితే. ఇలా ఉంచితే బ్యాక్ ఓపెన్ అంటే బ్యాక్ హుక్స్లని.
బ్యాక్ ఓపెన్ అంటే ఏంటి మేడం? ఆహా!
ఓకేనా? ఓరే అది ఇదిగో ఏది హెమ్మింగ్ చేస్తున్నావా?
ఆ! తెలీదు మేడం నాకు.
ఓకే ఓకే, ఇదిగో బ్యాక్ ఓపెన్ అంటే ఇట్లా అనమాట.
చూసాను మేడం దాన్ని. బ్యాక్ ఓపెన్ అంటే బ్యాక్ హుక్స్‌లు. ఫ్రంట్ ఓపెన్ అంటే ఫ్రంట్ హుక్స్‌లు.
అట్లా ఎంత బ్యాక్ ఓపెన్ అంటాం, ఇట్లా ఉండి ఇలాగనమాట. అయితే ఓకేనా, ఇలా అర్థమైందా? బ్యాక్ ఓపెన్ అంటే అదనమాట.
హ్మ్.
ఫ్రంట్ ఓపెన్, ఫ్రంట్ నేను ప్రిన్సెస్ కట్ చెప్తాను, మీరు నెక్స్ట్ పార్ట్ అదే కాబట్టి. ఓకే, ఇది అర్థమైందా? ఇట్లాగే ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ పెట్టాం కదా, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అయితే బాగుంటుంది.
హ్మ్.
ప్రిన్సెస్ కట్ పెట్టి ఫ్రంట్ డీప్ నెక్ పెడతాను.
హ్మ్.
ఓకేనా? బ్యాక్ ఓపెనే ఏదైతే అది మీరు కన్వీనియంట్ని బట్టి మార్చుకోండి అంతే. నేనేం చెప్పిందే చేయాలని రూల్ ఏం లేదు. అంటే నేను ఎలా చెప్పాను, మీకు ఫ్రంట్ ఓపెన్ కావాలంటే ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ ఉంచుకోండి, ఏదైతే అది. ఇప్పుడు చూడండి, ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ చెప్తాను, ఈ కలర్తో చెప్తాను, తేడా తెలిసింది. ఓకేనా? ఇలాగే పెట్టేసి ఫ్రంట్ నెక్ మామూలుగా ఆరున్నర పెడతాం ఈ సైజుకి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఆరే పెడదాం.
హ్మ్. ఆరున్నర.
ఎందుకు అనొచ్చు అంటే ఇది బ్రాడ్ వస్తుంది కదా నెక్, అందుకే నేను ఆరు ఆరు పెడుతున్నాను. ఓకేనా? ఇలా పెట్టేసి front deep neck deep neck పెట్టేసి చూడండి ఈ పార్ట్లో ఇలా పెట్టేసేయాలి.
హ్మ్.
ఇది డీప్ ఇలా పెట్టేసేయాలి, ఎంత వస్తుంది బ్రాడ్గా వస్తుంది. ఓకేనా? ఇలా వస్తుంది. ఒకవేళ ఇంకా మీకు ప్రాబ్లం ఉంది అనుకోండి, ఇది ఫ్రంట్ పార్ట్లో కదా, ఈ డా డాట్లు వేసి చూపించిన తర్వాత చిన్న అడ్జస్ట్మెంట్ చెప్తాను. ఓకేనా? ఇది యాస్టీస్గా అంతే ఉంటుంది. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఇక్కడ మీరు పెట్టేసిన తర్వాత ఇక్కడ సెంటర్ ఇక్కడ నుంచి నాలుగు ఎనిమిది ఇంచులు అంటున్నాం కదా, ఎనిమిదిలో సగం నాలుగు అనుకోండి. నీకు ఇట్లా చూపిస్తాను. ఇక్కడ మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ తీసినప్పుడు ఇక్కడ చూపిస్తాను లోతు ఎలా తీయాలి, ఎందుకు తీయాలో చెప్తాను. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ ఎంత? Nine one part. Thirty six divided by four అంటే నైన్ అయినా Nine one part.
నైన్.
అక్కడి నుంచి మనం వన్ ఇంచ్ యాడ్ చేయండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి వన్ ఇంచే యాడ్ చేయాలి, చేయండి. ఓకే, వన్ ఇంచ్ యాడ్ చేయండి. యాడ్ చేసి ఇక్కడ ఒక లైన్ డ్రా చేయండి. అయితే ఇప్పుడు ఏంటంటే థర్టీ సిక్స్ అంటే ఎంత? త్రీ పాయింట్ సిక్స్ పదో భాగం. దానికి పావు ఇంచి కలపాలి.
పావు
కానీ ఇక్కడ బ్యాక్ ఓపెన్ కదా, కలప అవసరం లేదు. మనం బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఉందనుకో పావు ఇంచి కలపాలి. ఫ్రంట్ ఓపెన్ లేదు, నేను బ్యాక్ పెట్టేశాను కదా,
ఎందుకు కలపాలి?
బ్యాక్ ఆల్రెడీ పావు తీసుకున్నాం కదా.
కలప అవసరం లేదు, కలప అవసరం లేదు. అయితే మూడున్నరే మార్క్ చేయండి. ఓకేనా?
హుక్స్ పట్టిగా పావు
మూడు పావు పట్టీకి బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్లో వెళ్ళిపోయింది కదా, మన ఫ్రంట్ ఓపెన్ లేదు కాబట్టి అంట్లా అనమాట.
అవసరం లేదు.
మూడు మార్క్ చేయండి. ఇక్కడ మూడున్నర మార్క్ చేశారు కదా, ఇక్కడ మూడు మూడు మార్క్ చేయండి, హాఫ్ ఇంచే తగ్గించండి.
హాఫ్ ఇంచ్ తగ్గించాలి.
ఇప్పుడు అయితే ఇక్కడ రెండున్నర మార్క్ చేయాలి. ఈ రెండున్నర ఎందుకు మార్క్ చేయాలి అంటే చెప్తున్నాను చూడండి. చెస్ట్ థర్టీ సిక్స్ అంటే మనం వన్ పాయింట్ ఫైవ్ డాట్ వేస్తాం. Thirty six divided by four అంటే ట్వంటీ ఫోర్ అంటే one point five dot. One point five one point five అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ పెడతాం అంటే three inches.
Three inches.
Three inches అంటే నేను టూ అండ్ హాఫ్ ఎందుకు పెడతాను అంటే ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు ఒక పావు, ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు ఒక పావు వెళ్ళిపోతుంది, త్రీ ఇంచెస్ వెళ్ళిపోతుంది.
త్రీ.
అందుకే టూ అండ్ హాఫే పెడుతున్నాను. ఇదే టూ అండ్ హాఫ్ పైకి కూడా మార్క్ చేసేయండి. ఓకేనా? పైకి కూడా మార్క్ చేసేసి ఈ లైన్ ఈ లైన్ కలపండి, ఈ లైను ఈ లైన్ కలపండి. ఓకే, కలిపేసి స్కేల్తో చూపిస్తాను చూడండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటున్నాం కదా, ఇది ఆల్రెడీ మనం మార్క్ చేసి పెట్టాను, మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి నేను మళ్ళీ ఆపేసాను. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఇదే స్కేల్తో మీకు కొంచెం పైకి పెట్టేసి చూపిస్తాను చూడండి. ఇది ఎట్లా పెట్టేసి చిన్నది అడ్జస్ట్మెంట్ అంటే మనకి ఎలా ఉందో తెలిస్తే మనకి ఈజీయే ప్రిన్సెస్ కట్ కట్ చేయడం. ముందు నాకు ఈ షేప్ ఇలా వస్తుందని తెలుసు కాబట్టి నేను ఇలా పెట్టుకున్నాను. మీకు వస్తుంది వస్తుందని మీకు కూడా తెలిసినాక ఇలా పెట్టేసుకోవచ్చు. అలా పెట్టుకునే బదులు ఇలా చేత్తో కూడా గీసేయచ్చు కదా వస్తుందని తెలిస్తే. ఓకేనా? డాట్లు పెట్టేసుకున్నా. అది ముందు మనకి తెలియాలి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటే ఎలా ఉంటుంది, బోట్ నెక్ బ్లౌజ్ అంటే ఎలా ఉంటుంది, కనీసం ఫొటోస్ అన్నా చూడాలి ముందు. అప్పుడు మనకి షేప్ ఎలా ఉంటుందో తెలిస్తే మనం ఈజీగా చేయొచ్చు. అది నేను చెప్పేది. ఇప్పుడు మీకు ఏమని చెప్పాను, ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలని చెప్పాను కదా, హాఫ్ ఇంచు లోతు తీసేయండి. ఓకేనా? ఎలా తీసేయండి, చిన్నగా ఇలా దీనిలో కలిపేయాలి. ఓకే, ఇలా కలిపేసేయండి. ఈ పీస్ తీసేస్తాము, జాయింట్ చేస్తాం. ఇక్కడ చెస్ట్ పార్ట్లో కప్పు లెగుస్తుంది, మనం బ్రా బ్రా అది ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ డాట్ వేయాలి. డాట్ వేయాలంటే రెండు పావు ఇంచులు డాట్ సరిపోతుంది. ఓకేనా? డబుల్ ఫోల్డ్ ఇలా డాట్ వేయడం వల్ల చెస్ట్ పార్ట్ల మధ్యకి నొక్కుకుంటుంది, ఇటు ఇటు చెస్ట్ పార్ట్ లెగుస్తుంది అనమాట. ఓకే, అర్థమైందా?
డాట్ అంటే ఇప్పుడు మధ్యలో ఇలా లైన్ వేసి ఒకసారి చూపించండి.
ఒకసారి చూపిస్తా, ఒకసారి చూపిస్తాను. ఇటు ఆ బ్లౌజ్ చూస్తే చూపిస్తాను. ఇదిగో ఈ పార్ట్ అనమాట. ఇది ఇట్లా డాట్ వేసామనుకో లోపల ఓకేనా? ఇలా లే ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్నప్పుడు ఏంటంటే బాగా ఫిని ఇట్లా పైకి ఉంటుంది, ఇలా పైకి ఉంటుంది, మధ్యలో నొక్కుతుంది అనమాట చెస్ట్ పార్ట్.
కనిపిస్తుంది.
అప్పుడు అందంగా ఉంటుంది. సింగిల్ లేయర్ వేసుకున్న పళ్ళు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకేం కనిపించదు, ఉక్సులు పట్టి కాజా పట్టి లేదు కదా మనకి.
సింగిల్. అవును. ఒకవేళ అది ఉంటే బాగోదు.
సింగిల్ లేయర్ వేసుకున్న అప్పుడు అందంగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా మనం డిఫరెంట్ స్టైల్లో ఇప్పుడు ఇలా వేసుకుని రేపు అలా అంటే మార్చుకుంటూ ఉంటాయి ప్రతిదానికి కొంచెం.
ఉమ్. అదే ఉక్సులు పట్టుంటే కొంచెం సింగిల్ వేస్తే బాగోదు, కనిపిస్తుంది.
మరి సింగిల్ లేయర్ వేసుకుంటే అక్కడ హోల్ మనకు కనపడిపోద్ది, చెస్ట్ పార్ట్ కనపడితే అందం అనిపించదు అనమాట.
ఉమ్.
ఓకేనా? అలా చెయ్యాలి. అర్థమైందా?
ఉమ్.
ఇది princess cut blouse cutting, back part front part చిన్న చేంజెస్ మీరు చేసినప్పుడల్లా ఏం చేయాలంటే ఏదో ఒక మార్పు చేయాలి. ఫ్రంట్ ఒక్కొక్కటి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది, దీనికి నెక్స్ట్ టైం యాడ్ చేయాలి హ్యాండ్స్ చిన్న చేంజెస్, నెక్కలు కూడా star neck, pot neck, round neck, square neck మార్చుకుంటా వెళ్ళిపోతే మనకి ఏంటంటే పని వచ్చింది.
కొడుతూ ఉమ్.
ఒకటే పని చేసుకుంటూ వెళ్ళే కంటే చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటూ వెళ్తే మనకు కూడా హ్యాపీనెస్ వచ్చింది. మీరు కూడా చేయాల్సింది అది. అర్థమైందా? క్లియర్గా అర్థమైందా? ఇంకేమైనా డౌట్ ఉందా దీనికి? అయితే ఇంకోటి ఏంటంటే మీకు ఇంకా ఇంకోటి చెప్పలేదు. ఇది చూడండి, సైడ్కి ఇక్కడ మనం డాట్ వేసినప్పుడు ఇది తీసేసినప్పుడు సైడ్కి క్లాత్ సరిపోదు కదా, సైడ్కి పెట్టుకోవాలి కదా, ఎక్స్ట్రా పెట్టాలి. ఓకేనా? ఎక్స్ట్రా పెట్టాను, ఇలా పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తీసుకోవాలి కదా.
ఉమ్.
ఓకేనా? ఎందుకు తీసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ ఉందా? ప్రతిదీ తెలియాలి. మనం స్టిచ్ చేసిన తర్వాత అవదు. పావుదక్కు మూడు వచ్చింది, ఇక్కడ స్టిచ్ పడిపోద్ది కదా ఈ రెండు జాయింట్ చేసినప్పుడు. పావుదక్కు మూడుని తీసుకెళ్ళి ఇక్కడ పెట్టండి. ఓకే, పెట్టామా? పెడితే నడుము సైజ్ ఎంత? ముప్పై. ముప్పై అంటే ఏడున్నర, ఏడున్నరకి వన్ అండ్ హాఫ్ కలపాలి, తొమ్మిది సరిపోయిందా? చూడండి, తొమ్మిది సరిపోయింది. ఓకే, ఇలా ఎక్కువ పెట్టుకుంటేనే మనకు సరిపోద్ది, లేకపోతే బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో ఉండదు.
ఎక్కువ. ఇది ఇప్పుడు ఎంత మేడం తీసుకున్నారు?
వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను చూడు, వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను.
వన్ అండ్ హాఫ్.
ఓకేనా? వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. అందుకే ఒకసారి లెక్క చూసుకుని మనకి ఏడున్నర అక్కడ ఒకటిన్నర వచ్చిందా లేదో చూసుకుని అక్కడ మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసే ముందన్నా చూసుకోవాలి కనీసం. ఓకేనా? అర్థమైందా? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా? ఒకవేళ ఫ్రంట్ నెక్ ఫ్రంట్ కూడా బోటే అనుకోండి, ఇప్పుడే చెప్పేస్తున్నాను, డీప్ వద్దు, ఫ్రంట్ కూడా బోటే కావాలనుకోండి మీకు.
బోట్ ఫ్రంట్ బోట్ వచ్చి ప్రిన్సెస్ కట్ట.
ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ కూడా బోటు. ఇప్పుడు నేను పెట్టింది ఫ్రంట్ డీప్ నెక్ పెట్టాను, అయితే బోటే రావాలనుకోండి ఫ్రంట్ కూడా ఇక్కడ నాలుగు ఇంచులు పెట్టేసుకోండి. నాలుగైతే నాలుగు, మూడున్నర అయితే మూడున్నర ఇలా పెట్టేసుకుని ఇదిగో బోట్ నెక్ అంటే ఇదిగో ఇంతే సేమ్ ఇప్పుడు ఎలా చేసామో అలాగే అనమాట, యాజ్ టీజ్గా అలా చేసేయడమే. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ బోట్ అంటే ఒకళ్ళు అడుగుతారు ఫ్రంట్ బ్యాక్ సేమ్, పైకే కావాలంటే బ్యాక్ ఎంత పెట్టారు, మూడున్నర ఎంత పెట్టాం కదా, ఫ్రంట్ కూడా మూడున్నర పెట్టేయండి సేమ్ అంటే.
ఆ.
లేదు front back boat neck front deep neck అంటే ఇది ఫాలో అవ్వండి. ఓకేనా? ఇలా అయితే మీకు ఇంకోటి చెప్తానన్నాను, ఫ్రంట్ పార్ట్ ఓపెన్ అయితే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేసిద్ది అనమాట స్టిచ్ చేసినప్పుడు. ప్రాబ్లం ఏంటంటే ఇదిగో చూడండి, ఇక్కడ లూజ్ వచ్చేసింది, ఎందుకంటే ఇక్కడ చెస్ట్ పార్ట్ ఉండటం వల్ల ఫ్రంట్ కొంచెం లూజ్గా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే చూడండి కొన్ని చేంజెస్ జరు చేయాలి. ఇక్కడ ఒక పావు ఇంచి ఇలా తీయాలి, క్లాత్ తీసేయాలి స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ ఓపెన్ అయితే. ఓకేనా? చిన్న చిన్నవి మీరు అన్నీ చూస్తే క్లియర్గా చూస్తేనే అర్థమవుతాయి, లేకపోతే అర్థం కావు. ఓకేనా? అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? మాట్లాడండి.
మేడం నార్మల్గా తీయాలి మేడం అసలుకి. మామూలుగా ప్రిన్సెస్ కట్ కాకుండా నార్మల్గా తీయాలంటే
నార్మల్గా గీయాలంటే ఇప్పుడు అవ్వదులే, నేను మళ్ళీ ఇదంతా రఫ్ చేసేయాలి కదా, నేను మళ్ళీ అది స్పెషల్గా చెప్తానా దీంట్లోనే.
ఆ, ఆ.
బ్యాక్ ఓపెనా నీకు ఏది కావాలో చెప్తే నేను నెక్స్ట్ మళ్ళీ రేపు చెప్తాను.
అంటే వెనక డ్రాప్ నెక్కి ముందు మటుకి మామూలుగా.
అదే మామూలుదే.
మామూలు డీప్ నెక్
ఓకే ఓకే, మామూలు డీప్ నెక్కే, ప్రిన్సెస్ కట్ కాదు, నార్మల్
కాదు, నార్మల్ వస్తుంది.
నార్మల్ నార్మల్ డాట్.
డాట్స్ వచ్చి కావాలంటే నేను చెప్తాను, మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దానికి పార్ట్.
Thank you for watching.